నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు కొంతమంది లేని కొన్ని సోషల్ మీడియా ఖాతాలు కూడా గుర్తించారండి. ఫేక్ వీడియోలు పెడుతూ ప్రభుత్వం మీద బురద జల్లుతారనే ఆరోపణల మీద చాలామంది మీద కేసు కూడా బుక్ చేశారు. విదేశాల్లో కూర్చొని కొంతమంది వైసీపీకి చెందిన వాళ్ళు అక్కడ ప్రభుత్వం మీద బురద జల్లుతున్నారని, లేనిపోనేటిని నిందులేస్తున్నారని అనేది కూడా ప్రభుత్వం గుర్తించింది. కులాల మధ్య చిచ్చు పెడుతున్నారని అనేది కూడా చేస్తున్నారు. పొరుగు రాష్ట్రాల్లో ఫేక్ కంటెంట్లు సృష్టించి విదేశాల నుంచి సోషల్ మీడియాలో పోస్టు పెడుతున్నారని, వైరల్ అవగానే ముద్దట ఖాతాలో డిలీట్, ఏఐ ద్వారా పసిగట్టిన పోలీసులండి. ఏమిటంటే ఈ ప్రణాళిక మూడు నెలల్లో ఏరి పారేసేందుకు కూడా ప్రణాళిక చేశారు. రెండు కులాలు ఏకమైనందుకే ఎన్నికల్లో ఓడిపోయాం, వచ్చే ఎన్నికల్లో చీట్లు ఓట్లు చీలిపోవాలి, అందుకే ఈ కులాల మధ్య చిచ్చు పెట్టాలి, ఏ చిన్న ఘటన జరిగినా కులం రంగు పులిమి విద్వాస పూరిత కంటెంట్ క్రియేట్ చేసి సోషల్ మీడియా వదలాలి, ఇదే విషవ్యూహం. దీనికోసం దేశ విదేశాల్లో వారిని వాడుకుంటున్నారు. అసలు కులం ఏదైనప్పటికీ పలానా కులాన్ని చేసే ఇంటి పేరుతో ఫేక్ అకౌంట్ సృష్టిస్తున్నారు, వారి చేత మరో కులాన్ని నిందిస్తూ పోస్టులు పెడుతున్నారు అనేది కూడా ప్రభుత్వం గుర్తుపెట్టిందండి. కులాల మధ్య, ప్రాంతాల మధ్య ఈ వీడియోలు పెట్టి కులశిచ్చులు పెడుతున్నారనేది కూడా చూస్తున్నారు. దీనికి వైసీపీ తప్పుడు వార్తలు సృష్టించి తన సోషల్ మీడియా ద్వారా నేరుగా ఈ ఖాతాలను పెడుతుంది. దీని మీద కఠిన చర్యలు తప్పవని డీజీపీ గారు కూడా అంటున్నారు. కుల, మత, ప్రాంత విద్వేషాలు పెంచే విద్వేషాలు పెంచేవారిని సహించము, ఏ దేశంలో దాక్కున్నా వదలము, మూడు నెలల్లో అంతా సరిదిద్దుతామని డీజీపీ గారు అంటున్నారు. ఇంకా చూసుకుంటే యాంకర్ శ్యామలా గారు కర్నూలు బస్సు ప్రమాదంపై ఆయన వైసీపీ కార్యాలయంలో కూర్చొని కొన్ని మాటలు మాట్లాడింది. ఆ దానిని కూడా పోలీసులు విచారణకు అడిగారు. మొత్తం ఇరవై ఏడు మంది పైన కేసులు కూడా పెట్టారు. అవి ఏమేమి కేసులని చూసుకుంటే మొత్తం చూసుకుంటే మేమేం లేదు, ఈ ఇరవై ఏడు మీద కేసులు పెట్టారు బస్సు ప్రమాదం పైన. ఈ ఈ బస్సు ఈ బస్సు ప్రమాదంపై సోషల్ మీడియాలో వచ్చిన దానికి ఆధారంగా యాంకర్ శ్యామల, కందుల గోపి, సివి రెడ్డి సహా ఇరవై ఏడు మందిపై కేసులు నమోదు చేశారు. ఈ కేసులో వైసీపీ నేతలు, కార్యకర్తలు, అధికార ప్రతినిధులు కూడా ఉన్నారు. ప్రభుత్వాలను ప్ర ప్రజలను తప్పుదోవ పట్టించేలా పోస్టులు పెట్టి అశాంతి సృష్టించారన్న ఆరోపణలపై వీరిపై విచారణ కొనసాగుతుంది. ఇంకా చూసుకుంటే దీని పరిస్థితి ఏమి అనుకుంటే యాంకర్ శ్యామల గారు ఈ నిన్న పోలీసు విచారణకు వచ్చారు.
వస్తే ఈ కర్నూలు జిల్లాలో జరిగిన ఈ ఘోర ప్రమాదంపై చనిపోవడం, పంతొమ్మిది మంది కోల్పోవడం కూడా జరిగాయి. ఈ శోక సముద్రం మునిగిపోయింది. అయితే ఈ ఘటన అనంతరం సోషల్ మీడియా వేదికల్లో దుష్ప్రచారం కూడా జరిగింది. ఏం జరిగిందంటే ఈ వైసీపీ అధికార ప్రతినిధి యాంకర్ శ్యామలపై కేసు నమోదు చేశారు. ఈ కల్తీ మద్యము, బెల్ట్ షాపులు కారణమని వైసీపీ ఆరోపణలు చేసింది. అయితే ఇవి తప్పుడు ఆరోపణలని ప్రభుత్వం చేస్తుంది. ఈ క్రమంలోనే కర్నూలు బస్సు ప్రమాదంపై ఇది మొత్తం కల్తీ మద్యం తాగి బైకు యాక్సిడెంట్లో చనిపోయారనేది కూడా వైసీపీ వాళ్ళు చేస్తున్న దానికి ఈ ఫిర్యాదు ఆధారంగా ఇరవై ఏడు మందిపై కర్నూలు పోలీసులు కేసు నమోదు చేశారు. దీంట్లో యాంకర్ శ్యామల, కందుకూరి గోపీకృష్ణ, సివి రెడ్డితో పాటు వైసీపీ అధికార ఎక్స్ పేజీ నిర్వాహకులు ఉన్నారు. పోలీసులు ఈ వా దీని మీద ఫిర్యాదు చేశారు. యాంకర్ శ్యామల నిన్న పోలీసులు ఎదుట హాజరయ్యారు. హాజరయ్యి ఏం చెప్పారు ఏమి అనేది చూసుకుంటే పోలీసులు కర్నూలు సమీపంలో జరిగిన ఈ బస్సు ప్రమాదం ఘటనపై వైసీపీ నాయకురాలు యాంకర్ శ్యామలతో పాటు మరో నలుగురు పోలీసులు విచారణకు హాజరయ్యారు. ఎందుకంటే బస్సు యాక్సిడెంట్ కావడం, పంతొమ్మిది మంది చనిపోవడం అందరికీ తెలుసు. కానీ అక్కడ బండి మీద పోయే వాళ్ళు ఇద్దరు మద్యం కల్తీ మద్యం తాగి బస్సు బస్సు ఎదురుగా బండి పోయి బండి ఢీకొట్టడం కూడా జరిగింది. ఈ కల్తీ మద్యం వల్లనే యాక్సిడెంట్ అయింది అని శ్యామలా గారు చెప్పడం, దీని మీద పోలీసులు విచారణకు పిలిచారు. పిలిస్తే సోమవారం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు కర్నూలు డిఎస్పి బాబు ప్రసాద్ ఎదుట ఆమె హాజరయ్యారు యాంకర్ శ్యామల. డిఎస్పితో పాటు మరో పది మంది టెక్నికల్ బృందం ఈ విచారణలో పాల్గొన్నారు. రెండు గంటల పాటు సాగిన విచారణలో పోలీసులు అరవైకి పైగా ప్రశ్నలు స్పందించారు. శివశంకర్ అనే యువకుడు కల్తీ బె బెల్ట్ షాపుల్లో కొన్న మద్యం తాగి బైక్ నడపడం వల్లే బస్సు ప్రమాదం జరిగిందంటూ తాడేపల్లి మీడియా సమావేశంలో చేసిన ఆరోపణలకు పోలీసులు శ్యామలను ఆధారాలు అడిగారు. ఆయన ఆధారాలు అడిగారు. నీకు ఏ ఆధారంతో ఆ శివశంకర్ అనే అతను మద్యం తాగి బైక్ నడిపినట్లు నీ దగ్గర ఆధారాలు ఉన్నాయని అడిగారు. దానికి వైసీపీ ఆధారాలు దానికి వైసీపీ అధిష్టానం తనకిచ్చిన సమాచారం మేరకే ప్రెస్ మీట్లో మాట్లాడినట్లు ఆమె సమాచారం ఇచ్చినట్లు తెలిసింది. అనంతరం శ్యామల బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ శివశంకర్ బెల్ట్ షాపులో మద్యం తాగినట్లు తమ పార్టీ వద్ద సమాచారం ఉందన్నారు. పోలీసుల విచారణకు సిఎన్ రెడ్డి, నాగార్జున రెడ్డి, వెంకటరెడ్డి, నవీన్లు కూడా హాజరయ్యారు. ఇట్లా ఈ అధిష్టానం మేరకు నేను మాట్లాడాను కాబట్టి వాళ్ళు ఇచ్చిన సమాచారంతో నేను చెప్పాను. ఆ శివశంకర్ అనే యువకుడు కల్తీ బెల్ట్ షాపులు కొన్న మద్యం తాగి బైక్ నడపడం వల్లే బస్సు ప్రమాదం జరిగింది అన్నట్లు మా అధిష్టానం దగ్గర మీడియా <clears throat> సమాచారం ఉంది. వాళ్ళ ఆధారంగా నేను మాట్లాడాను కాబట్టి అధిష్టానం డైరెక్షన్ మేరకే మాట్లాడా అని యాంకర్ శ్యామల గారు చెప్తున్నారు. కాబట్టి యాంకర్ శ్యామల గారు ఆయన <clears throat> ప్రభుత్వ వైసీపీ అధికార ప్రతినిధిగా ఉంటూ ఆయన నోటుకొచ్చినట్టు కూడా కొంచెం దురుసు ప్రవర్తన మాట్లాడతారు. కాబట్టి యాంకర్ శ్యామల గారు కొన్ని మాట్లా మాటలు కూడా అట్లే ఉంటాయి. ఏమరంటే వైసీపీలో వాళ్ళు పేమెంట్ బ్యాచ్ వీళ్ళంతా డబ్బులు తీసుకొని మాట్లాడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు పైసలు ఇస్తే ఈమె నోరు తెరిచి మాట్లాడుతూ ఉంటుంది. కాబట్టి యాంకర్ శ్యామల గురి యాంకర్ శ్యామల గారి గురించి శ్రీరెడ్డి గారు బాగానే చెప్తారు, ఆయన ఎట్లాంటిది యాంకర్ శ్యామల ఎలాంటిది అని. కాబట్టి ఇది అధి అధిష్టానం మేర అధిష్టానం డైరెక్షన్ మేరకే మాట్లాడినానని యాంకర్ శ్యామల వివరణ ఇచ్చింది. దీని మీద ఇంకా పోలీస్ వ్యవస్థ ముందుకు ఎలా జరుగుతుంది ఏమనేది కూడా చూడాలి. Thank you very much అండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.